ఆరాధిస్తాం. చూడండి, నిర్గమకాండం 15వ అధ్యాయం, నిర్గమకాండం 15వ అధ్యాయం 11వ వచనాన్ని అందరం కలిసి చదువుకుంటాం. నిర్గమకాండం 15వ అధ్యాయం 11వ వచనాన్ని అందరం కలిసి చదువుకుంటాం. యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయువాడవు, నీ వంటి వాడెవడు? మళ్ళీ చదువుతాం, నా వెనక చెప్పండి, అందరూ నా వెనక చెప్పండి. యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయువాడవు, నీ వంటి వాడెవడు? దేవుని సహాయం కొరకు చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకం గల పరలోక తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవాని స్తోత్రాలు. ఈ దినము మీ ఏర్పాట్లు మిమ్మను ఆరాధించుట కొరకై మీ సన్నిధికి మమ్మల్ని నడిపించినారు, స్తోత్రాలు. ఈ దినం ప్రభువా మీరు ఏర్పాటు చేసుకుని మీ పిల్లలైన మమ్మలను మీ సన్నిధిలో తీసుకొచ్చి మిమ్మల్ని ఆరాధించినట్లుగా మాకు సహాయం చేసినందుకు స్తోత్రాలు. మిమ్మల్ని ఆరాధించుట కొరకై సిద్ధపరచుము నాయన. మీ ఏర్పాటును మా జీవితాల్లో జరిగించి మాకు ఎన్నో అద్భుతమైన కార్యములు చేశారు, అందును బట్టి స్తోత్రములు. ప్రభు, నీ ఏర్పాటులో ఉన్న నీ ప్రజలందరూ ఆరాధనలో పాలు పొందినట్లు ప్రతి ఒక్కరిని సిద్ధపరచు. ఇంకా రావాల్సిన వారు అనేకులు ఉన్నారు, వారిని కూడా తీసుకుని రండి. అంతేకాదు, ఆరాధనలో మీ బిడ్డలైన వారికి సహాయం చేయము, ఎట్లా ఆరాధించవలనో నేర్పించండి. ప్రభువా, నీ వంటి వాడెవడు, అద్భుతములు చేయు దేవుడవు, పూజ్యుడవు అని నిన్ను ఆరాధించినట్లు ప్రభువా, వాక్యపు అనుభవంలో నిన్ను ఆరాధించినట్లు ప్రజలను సిద్ధపరచండి. తోడుగా ఉండము, మీరే సహాయం చేయమని వినగల చెవి, గ్రహించుకునే మనస్సు ప్రజలకు దయచేయండి. అలాగే మీ దాసును నన్ను కూడా బలపరచుము ప్రభువా, నన్ను నీ ఆత్మశక్తితో నింపి వాడుకొనుమని నీ రక్త ప్రోక్షణ క్రిందికి విశ్వాసంతో మమ్మల్ని మేము తెచ్చుకొనచ్చు. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మిమ్మల్ని స్తుతిస్తూ ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
ఇక్కడ వ్రాయబడిన మాటలను బట్టి మరి దేవుడు పూజ్యుడు, పూజించదగిన వాడు. దేవుడు పూజించదగిన వాడు. ఎందుకు అంటే పరిశుద్ధతను బట్టి మహనీయుడవు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు, నీ వంటి వాడెవడను. కనుక దేవుడు ఆయన అద్భుతములు, అద్భుత కార్యములు చేసేవాడు, ఆయన పూజించదగినవాడు, అంటే ఆరాధించదగినవాడు. దేవుణ్ణి గురించి ఇక్కడ రాయబడిన మాటల్లో యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు అని. చూసారా, వేల్పులలో నీ వంటి, వేల్పులంటే దేవతలలో, దేవుడు, దేవతల్లో నీ వంటి వాడెవడు. కాబట్టి నీలాంటి దేవుడు ఎవరు లేరయ్యా అని దాని అర్థం. నీలాంటి దేవుడు ఎవరు లేరు. మిగిలిన దేవుళ్ళుగా దేవతలుగా పిలువబడిన వాళ్ళు ఆ దినాల్లో వాళ్ళందరూ కూడా గుళ్ళు మూసేసుకున్నారు. వాళ్ళందరూ గుళ్ళు మూసేసుకున్నారు. కనుక ఆ దినాల్లో దేవునికి ఎవరు చాటలేరు. ఆ దినాల్లోనే కాదులేండి, ఈ దినాల్లో కూడా మన దేవునికి ఎవరు చాటలేరు. అందుకే నీ వంటి వాడెవడు, నీ వంటి వాళ్ళు ఎవ్వరూ లేరు. నువ్వెంత గొప్ప దేవుడు అంటే మరి పరిశుద్ధత గలవాడవు, తర్వాత పూజించదగిన వాడవు, అద్భుతములు చేయదగిన వాడవు, నీ వంటి వాడెవడు. రెండుసార్లు ఆ మాట వాడారు, నీ వంటి వాడు ఎవ్వరు లేరు. కాబట్టి మన దేవుడు ఎంత గొప్పవాడంటే ఆయన లాంటి దేవుడు లేకపోతే ఆయనలాగా మనకు సహాయపడినటువంటి వాళ్ళకి ఎవ్వరూ లేరు. అందుకని ఎంత గొప్ప దేవుడవు అని ఆయన మనం పూజించవలసిన వారంగా మనం ఉన్నాం. చూడండి, ఎందుకు పూజించాలి అని అంటే కొన్ని వచనాలు మనం ఆధారం చేసుకుంటాం ఈ దినం. చూడండి, అదే 15వ అధ్యాయం, నిర్గమకాండం 15వ అధ్యాయం 13వ వచనం. నిర్గమకాండం 15వ అధ్యాయం 13వ వచనంలో ఒక మాట, నీవు విమోచించిన ఈ ప్రజలను నీ కృపచేత తోడుకొని పోతివి, నీ బలము చేత వారిని నీ పరిశుద్ధాలయమునకు నడిపించితివి. ఇక్కడ నీవు విమోచించిన ప్రజలు ఎవరంట? అందరూ కాదు, ఆయన విమోచించిన ప్రజలు ఎవరైతే ఉన్నారో వారు. ఆయన విమోచించిన ప్రజలను ఏం చేస్తున్నాడంట? కృపచేత తోడుకొని పోయి బలము చేత వారిని పరిశుద్ధాలయమునకు నడిపించిన దేవుడు.
కాబట్టి దేవుడు ప్రజలను విమోచించి వారిని తన ఆలయం యొక్క అనుభవంలోనికి తీసుకొచ్చిన దేవుడు. ప్రజలను అంటే మనలను కూడా దేవుడు విమోచించి ఏం చేసినాడు? తన ఆలయానికి తీసుకొచ్చాడు. విమోచన అంటే తన అర్థం ఏంటి? విడుదల. దేని నుండి విడుదల? సాతాను యొక్క చేతులలో నుండి విడుదల, సాతాను యొక్క బంధకాల్లో నుండి విడుదల. సాతాను మనలను బానిసలుగా చేసుకుని మనలను పరిపాలించాలనుకుంటున్నాడు. అట్టి వాని చేతిలో నుండి దేవుడు మనలను విమోచించిన దేవుడుగా ఉన్నాడు. అందువలన అది రక్షణ కార్యాన్ని చూపిస్తూ ఉంది. దేవుడు సాతాను చేతుల్లో నుండి మనల్ని విడిపించడం అనేది రక్షణ కార్యాన్ని చూపిస్తూ ఉంది. అందుకనే అక్కడ బందీలుగా ఉన్న వారిని విడిపిస్తున్నాడు, బానిసలుగా ఉన్న వారిని విడిపిస్తున్నాడు. వారిని విమోచించి వారిని తోడుకొని తన కృపచేత తోడుకుని బలము చేత, ఆ మాట చూడండి, నీ బలము చేత వారిని పరిశుద్ధాలయమునకు నడిపించావు. కాబట్టి ఆయన బలము మన జీవితాల్లో మనకు ఆయన బలమును చూపించిన వాడుకున్నాడు. మన పక్షంగా ఆయన బలమును దేవుడు చూపించి సాతానును ఓడించి మనలను విమోచించి మనలను తన ఆలయమునకు నడిపించిన దేవుడు. చూడండి, ఇక్కడ ఏం కనపడుతుంది మనకు? నీ కృపచేత, నీ కృపచేత. ఆయన కృపగల దేవుడు, ఆయన కృపగల దేవుడు. ఆయన తన యొక్క విమోచన కార్యం జరిగించి మనలను తన ఆలయానికి నడిపించిన దేవుడు. మనం కూడా చూడండి, లోకంలో బంధకాల్లో ఉన్నాం, లోకంలో రకరకాలైనటువంటి విధానాలు కలిగి జీవిస్తున్న, లేకపోతే బంధించబడిన స్థితిలో ఉన్నట్టున్న మనలను దేవుడు విమోచించి తన ఆలయం యొక్క అనుభవం మనకు కలుగు చేసిన దేవుడు. అందుకని ఆయన ఈ యొక్క కార్యమును బట్టి నీ వంటి దేవుడు ఎవ్వరూ లేరు, నీవు మమ్మలను ఆ యొక్క బానిస బ్రతుకు నుండి విమోచించావు, జిగటగల మంటి ఆ దొంగ ఊబిలో నుండి నన్ను పైకి లేపి బండ మీద నా పాదములు స్థిరపరిచావు ప్రభువా, నన్ను నడిపించావు, నీకు స్తోత్రములు అని మనం ప్రభువుని ఆరాధించవలసిన వారంగా మనం ఉన్నాం. ఇది మొదటిది. రెండవ చూడండి, కీర్తన దేవుని ఆలయం నడిపించబడిన తర్వాత మన జీవితంలో దేవుని యొక్క ఏర్పాటు ఏమైందో చూద్దాం. కీర్తన 36 అధ్యాయం, కీర్తన 36 అధ్యాయము 8వ వచనం చూడండి. కీర్తన 36 అధ్యాయం 8, కీర్తన 36:8, నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు, నీ ఆనంద ప్రవాహంలోనిది నీవు వారికి త్రాగించుచున్నావు అని వ్రాయబడి. కనుక దేవుని యొక్క ప్రజలుగా మనం చేయబడి విమోచించబడిన అనుభవంలో దేవుని ఆలయానికి నడిపించబడిన మనము ఇప్పుడు రెండవ అనుభవంలో ఏం జరుగుతుందంటే, దేవుని ఆలయంలో ఏం జరుగుతుంది? దేవుని మందిరము యొక్క సమృద్ధిలో నుండి మనము సంతృప్తి పొందే అనుభవంలోనికి తీసుకురాబడ్డాం. చూడండి, దేవుని యొక్క విమోచన కార్యం జరిగించిన మనలను దేవుడు తన మందిరంలో తన బలం చేత మందిరాన్ని నడిపించాడు. ఇప్పుడు ఆ మందిరంలోని సమృద్ధి చేత సంతృప్తి పరుస్తున్నాడు. మందిరంలో సమృద్ధి ఏంటా సమృద్ధి? మందిరంలో ఏం సమృద్ధి ఉంటుందో చెప్పండి. దేవుని ఆశీర్వాదాలు మెండుగా దొరికే చోటు ఏదంటే దేవుని యొక్క మందిరమే. తర్వాత ఇప్పుడు దేవుని యొక్క మందిరములోని సమృద్ధి వలన వారు సంతృప్తి పడుతున్నారు అని అనుభవంలో మనలను తీసుకొచ్చాడు. చూడండి, దేవుని మందిరంలో సమృద్ధి మనము అనుభవించే అనుభవంలోకి తీసుకురాబడ్డాం. దేవుని మందిరంలోని సమృద్ధి మన జీవితాలకు ఎంతో గొప్పదైనటువంటి ఏం చేస్తుంది? నూతనమైన జీవన విధానాన్ని తీసుకొస్తుంది. దేవుని యొక్క మందిరంలో మనము ఆ సమృద్ధిలో సంతృప్తి చెందడం వల్ల మన యొక్క జీవన విధానం మెరుగుపడేదిగా ఉంటుంది, మన ఆత్మీయత బలపడేదిగా ఉంటుంది. ఇక్కడ చూడండి, 7వ వచనంలో, దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు. ఆయన రెక్కల నీడన ఆశ్రయము కలిగినటువంటి వాళ్ళే ఈ మందిరంలో ఉన్న అనుభవం గల వాళ్ళు. ఎవరైతే ఈ మందిరం యొక్క అనుభవంలో తేబడిన వారు ఉన్నారో వారే ఆయన యొక్క రెక్కల నీడను ఆశ్రయించిన వారుగా ఉన్నారు. వారికి అక్కడ ఏం దొరుకుతుంది? విశ్రాంతి దొరుకుతుంది. వారికి అక్కడ ఏం దొరుకుతుంది? సమృద్ధిగా దొరుకుతుంది. దేవుని మందిరంలో సమృద్ధిని అనుభవించుట. చూడండి, దేవుని మందిరంలో సమృద్ధి అనుభవించినటువంటి వాళ్ళు, అయ్యా నీ మందిరం మేలు ద్వారా మేము తృప్తిపరచబడ్డాం, నీ మందిరం ద్వారా తృప్తిపరచబడ్డాం, నీవు మమ్మలను నీ మందిర సమృద్ధిలో మమ్మలను పోషిస్తున్నావు, లేకపోతే మమ్మల్ని బలపరుస్తున్నావు, మమ్మలను మాకు ఆశ్రయం ఇచ్చి మమ్మలను బలపరిచి నడిపిస్తున్నావు అనేటువంటి అనుభవము ఈ విషయం మనకు జ్ఞాపకం చేస్తుంది. నీ మందిరం యొక్క సమృద్ధిలో వారు సంతృప్తి పొందుతున్నారు, నీ ఆనంద ప్రవాహంలోనిది నీవు వారికి త్రాగనిచ్చుచున్నావు అని వ్రాయబడి. కాబట్టి రెండవదిగా మన జీవితాల్లో దేవుడు తన మందిర సమృద్ధిని మనకిచ్చాడు. చూడండి, సమృద్ధి అయిన ప్రార్థన, సమృద్ధి అయిన ఆరాధన, సమృద్ధి అయిన జీవము ఇక్కడే దొరుకుతుంది, దేవుని మందిరంలో దొరుకుతుంది. దేవుని మందిరం ఎల్లప్పుడూ సమృద్ధిగా ఉండి ఆ సమృద్ధిలో మనం పాలు పొందే అనుభవంలో దేవుడు మనలను తీసుకొచ్చిన వాడుగా ఉన్నాడు. ఇది రెండవ అనుభవం మన జీవితంలో. ఆయన మందిరంలో సమృద్ధి మనకు సంతృప్తిని కలిగించేది. చూడండి, మందిరం ద్వారా అనేకులు ప్రార్థన చేసుకున్నప్పుడు, లేకపోతే మందిరం ద్వారా మరి మందిరాన్ని ఆధారం చేసుకుని అనేక చోట్ల మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారి జీవితాల్లో చేసినటువంటి సంతోషకరమైన ఆ కార్యములే ఆయన సమృద్ధిలో వాళ్ళు పాలు పొందే అనుభవంలో రావడాన్ని చూపిస్తూ ఉంది. కాబట్టి దేవుని యొక్క మందిరంలో సమృద్ధి ఉంది.
ఆయన సమృద్ధిగా ఇచ్చేవాడు. ఆయన దగ్గర సమృద్ధి అయిన జీవం ఉంది. ఆ సమృద్ధి అయిన జీవంలో మనం కూడా పాలు పొందే ధన్యత, మనం కూడా సంతృప్తి చెందే ధన్యత దేవుడు మనకు కలుగజేశాడు. ఇది రెండవది. మూడోది చూడండి, యెషయా గ్రంథం 56వ అధ్యాయం, యెషయా గ్రంథం 56వ అధ్యాయం, యెషయా 56:7 వచనం, యెషయా గ్రంథం 56వ అధ్యాయం 7వ వచనం.
నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింపజేసెదను.
నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింపజేసేదను, నా బలిపీఠం మీద వారర్పించు దహన బలులను నాకు అంగీకారములగును.
నా బలిపీఠము మీద వారు అర్పించు దహన బలులను నాకు అంగీకారములగును. నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరము.
నా మందిరము సమస్త జనులకు ప్రార్థన మందిరం అనబడును. ఇక్కడ మూడోదిగా మనం చూస్తున్నాం, నా ప్రార్థన మందిరములో వారిని ఆనందింపజేసేదను. దేవుడు ఆయన మనల్ని విమోచించడమే కాదు, ఆయన తన ఆలయాన్ని మనం నడిపించాడు. రక్షణ కార్యము జరిగించి తన ఆలయంలోకి మనలను తీసుకొచ్చాడు. తన యొక్క మందిర సమృద్ధిలో మనం సంతోషపడి, లేకపోతే సమృద్ధిగా మందిర సమృద్ధిలో నుండి సంతృప్తి పడే అనుభవం మనకిస్తూ వచ్చాడు. మూడోదిగా నా ప్రార్థన మందిరంలో వారిని ఆనందింపజేసేదను. ఎవరండి వాళ్ళు? వారిని అంటే ఎవరు వాళ్ళు? ఎవరు వాళ్ళు? చూడండి. అందుకనే నా జీవితంలో ఇక ఏమీ లేదు నాకు, నా జీవితంలో నిరాశతో ఉన్న కూడిన జీవితం, నాకంటూ ఎవరు లేరు, నన్నెవరు ఆదరించేవాళ్ళు లేరు, నేను ఒక రకంగా మోడు బారిపోయిన జీవితంలో నా జీవితం అయిపోయింది, నాకెవ్వరు సహాయం చేయటం లేదు అనేటువంటి వాళ్ళను దేవుడు ఏం చేస్తున్నాడంట, వారిని నా ప్రార్థనా మందిరంలో ఆనందింపజేసేదను. ఇప్పుడు చూడండి, చాలామంది జీవితాల్లో మరి ఎలా ఉంటుందంటే ఒక నైరాశ్యం, అంటే నిరాశ, ఏం చేయాలో తెలియదు. కొన్ని పరిస్థితులు ఎదురైనప్పుడు చాలామంది ఇక జీవితం సాధించడం మంచిదనుకున్న వాళ్ళు అనేకులు ఉన్నారు. ఇక ఈ జీవితాన్ని ముగించేద్దాం, సాధించడం మంచిదనుకున్న వాళ్ళు అనేకులు ఉన్నారు. ఇక నా పని అయిపోయింది, నేను ఎవ్వరూ నాకు సహాయము చేయలేరు, నేను నా పని అయిపోయింది అనుకున్నటువంటి దగ్గర దేవుడు అంటున్నాడు, నీ పని అయిపోలేదు, నీ పని అయిపోలేదు. అందుకని పైనున్న వచనాల్లో ఆ మాటలు ఉంటాయి. పైనున్న వచనాల్లో చూడండి దయచేసి, పైనున్న వచనాల్లో మూడో వచనంలో
యెహోవాను హత్తుకొను అన్యుడు
యెహోవాను హత్తుకొను అన్యుడు నిశ్చయముగా యెహోవా తన జనులలో నుండి నన్ను వెలివేయనని అనుకునవద్దు, షండు నేను ఎండిన చెట్టని అనుకోవద్దు.
నిశ్చయముగా యెహోవా తన జనులలో నుండి నన్ను వెలివేయునని షండుడు నేను ఎండిన చెట్టని అనుకోవద్దు. నేను నియమించిన విశ్రాంతి.
చాలు, ఇక్కడ నా పని అయిపోయింది అనుకోవద్దు.
ఇక నాకేమి ఎవరు మేలు చేసేది ఎవరు లేరనుకోవద్దు. నేను నిన్ను నా కింద చూడండి 5వ వచనంలో, కొడుకులు కూతుళ్ళు అని అనిపించుకున్నట్టు కంటే శ్రేష్టమైన పేరు వారికి పెట్టుతున్నాను. తన పిల్లలుగా చేసుకున్నాడు అటువంటి వారిని. ఇక నాకేమీ లేదు, నా పని అయిపోయింది అనుకున్న వాళ్ళను నేనున్నాను అని వాళ్ళని ఏం చేశాడు? చేర్చుకొని తన యొద్దకు చేర్చుకొని వారిని తన యొక్క ఆలయంలో ఆనందింపజేస్తున్న దేవుడు. తన ఆలయంలో వారికి ఏం చేస్తున్నాడంట? ఆనందింపజేస్తున్నాడు. వాళ్ళు అర్పించేటువంటి దహన బలులు, నా బలిపీఠం మీద వారు అర్పించు దహన బలులు నాకు అంగీకారం. కనుక అటువంటి వారిని దేవుని యొక్క ఆలయంలో ఆనందింపజేసి వారి ద్వారా ఆరాధన ఆయన తను ఆరాధించేటువంటి వారు ఉండాలని ఆయన కోరుతున్నాడు. కాబట్టి ఇక్కడ మూడో తలంపు ఏంటంటే మందిరములో ఆనందించే అనుభవం. చూడండి, ఎక్కడెక్కడ ఆనందిస్తాం? ఈ రోజుల్లో చాలా ఆనందించే ప్లేసులు ఉన్నాయి. ఏంటి చెప్పండి? చాలా ఆనందించే ప్లేసులు చాలా ఉన్నాయి. కానీ మందిరంలో ఉన్నప్పుడు, మందిరానికి వెళ్ళినప్పుడు మనం ఆనందించే అనుభవం ఎక్కడ వస్తుందంటే మందిరంలోనే వస్తుంది. అందుకని దావీదు ఏమన్నాడు? జనులు యెహోవా మందిరమునకు వెళ్ళుదమని నాతో అనినప్పుడు నేనేం చేశాను? ఏడ్చాను, సంతోషించాను. జనులు అన్నారంటే ఆయనతో, అయ్యా దేవుని మందిరానికి వెళదాం రా అంటే నాకెంతో సంతోషము కలిగింది. కాబట్టి దేవుని మందిరంలో మనం సంతోషించి లేదా ఆనందించే అనుభవంలో మనం ఉండటానికి దేవుడు మనలను తీసుకొచ్చినాడు, తన ఆలయం నాకు నడిపించిన ఆలయం యొక్క అనుభవంలో మనల్ని ఉంచుతూ వచ్చినాడు. వారు తనను ఆరాధించేటువంటి వారుగా ఉండాలని ఆయన కోరుతున్నాడు. ఇది మూడవది. నాలుగవది చూడండి, జెకర్యా గ్రంథం 3వ అధ్యాయం. జెకర్యా గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనం చూడండి. జెకర్యా గ్రంథం 3:7. జెకర్యా 3:7. సైన్యములకు అధిపతి యగు యెహోవా సెలవిచ్చున్నదేమనగా, నా మార్గములలో నడుచుచు నేను నీకు అప్పగించిన దానిని భద్రంగా గైకొన్న ఎడల నీవు నా మందిరం మీద అధికారివై నా ఆవరణములను కాపాడువాడు వగదువు. మరియు ఇక్కడ నిలువబడు వారికి కలిగినట్లు నా సన్నిధిని నిలుసు భాగ్యము నీకెత్తును. ఇక్కడ జెకర్యా గ్రంథంలో వ్రాయబడిన ఈ మాటల ద్వారా దేవుని యొక్క ఏర్పాట్లు మనలను మనం కనుక నడుచుకుంటే, ఆయన ఏర్పాట్లు మనం కొనసాగినట్లయితే ఆయన మందిరంలో నిలిచి ఉండే భాగ్యము, నిలకడగా దేవుని మందిరంలో ఉండే భాగ్యము దేవుడే కలుగజేస్తాడు. నా మందిరంలో నా సన్నిధిని నిలుసు భాగ్యమును నీకిత్తును.
కనుక నువ్వు నిలకడగా ఉండే అనుభవము దేవుని ద్వారా మనకు కలిగిన అనుభవం. నిలకడగా ఉండాలి. దేవుని మందిరంలో నిలకడగా మనం ఆయన సన్నిధిలో నిలుసు భాగ్యమును కలిగిన వారంగా మనం ఉండాలి. ఇక్కడ అందుకని ఏమన్నాడు దేవుడు? నా మార్గములలో నడుచుచు నేను నీకు అప్పగించిన దాన్ని భద్రముగా గైకొనిన ఎడల. సరే, నా మార్గములో నడుచుకుంటూ నేను నీకు అప్పగించిన దాన్ని భద్రంగా గైకొన్న ఎడల నా సన్నిధిని నిలుసు భాగ్యము నీకిత్తును. కాబట్టి దేవుని యొక్క ఏర్పాటులో నడుచుకుని దేవుని మందిరం ఎల్లప్పుడూ నిలకడగా ఉండే ధన్యత దేవుడు మనకు కలుగజేశాడు. చాలామంది నిలకడగా ఉండరు కదా, చాలామంది నిలకడగా ఉండరు. ఏంటి నిలకడ లేకపోవడం ఏంటి? ఇక్కడ ఒక్కోసారి ఉంటారు, కొన్నిసార్లు ఉండరు. దాని అర్థం ఏంటంటే నిలకడగా లేకపోవటం. అందువల్ల నిలకడగా దేవుని సన్నిధిలో మనం ఉండేటువంటి అనుభవము దేవుడు మనకు కలుగు చేసిన వాడుగా ఉన్నాడు. నేను నా మార్గంలో నడుచుతూ నేను నీకు అప్పగించిన దాన్ని భద్రముగా గైకొనే వారుగా మనం ఉండాలని దేవుడు మనలను చేశాడు. అందువలన ఆయన సన్నిధిలో నిలకడైనటువంటి వారంగా మనం ఉండాలని దేవుడు మనలను కోరాడు. అందువలన మనం ఆయన్ను, అయా నాకు నీ సన్నిధి యొక్క భాగ్యము, నీ సన్నిధిలో నిలిచే భాగ్యము నాకు అనుగ్రహించావు, నీకు స్తోత్రాలు. ఎందుకంటే చెప్తానంటే చాలామందికి ఆయన సన్నిధిలో నిలవడం అనేది కుదరదు. పలు కారణాలు, రకరకాల కారణాల వల్ల చాలామంది ఆయన సన్నిధికి నిలకడగా రాలేరు. అయితే కొందరు వస్తారు, నిలకడగా వస్తారు, చక్కగా టైంకి వస్తారు, చక్కగా రెగ్యులర్గా ఆదివారం ఆరాధనకు వస్తారు. అటువంటి వారికి ఇది గొప్ప భాగ్యం. కనుక అటువంటి వారిని దేవుడు ఏమంటున్నాడు? వారిని నా సన్నిధిలో ఏం చేస్తాను? నా సన్నిధిలో వారు నిలుసు భాగ్యము నీకిత్తును అని దేవుడు అక్కడ మనకు ఆయన సన్నిధిలో నిలకడగా ఉండే భాగ్యమును కలుగజేసిన దేవుడు. నిలకడగా ప్రతి వారం ఆదివారం ఆరాధన రావాలా. రెండోది సమయానికి ఆరాధనకు రావాలి. సరే, ఆరాధన యొక్క ప్రాముఖ్యతను గుర్తించాలి. మనం ఎందుకు మందిరానికి వస్తున్నామంటే మొక్కుబడిగా కాదు, ఆరాధించుట కొరకు వస్తున్నాం. దేనికి ఆరాధన చేస్తామంటే దేవుడు చేసినటువంటి సహాయమును బట్టి ఆరాధన చేస్తాం. దేవుడు మన పక్షంలో చేసిన అద్భుతమైన కార్యములను బట్టి ఆరాధిస్తాం. ఆయన మన పక్షంగా చూపిన తన యొక్క విమోచనను బట్టి ఆరాధిస్తాం. ఆయన మన పక్షంగా చూపిన తన ఆలయమును బట్టి, ఆలయంలో ప్రవేశించే ధన్యతను బట్టి ఆరాధిస్తాం. తన ఆలయంలో సమృద్ధి చేత తృప్తిపరచబడినందున ఆరాధిస్తాం. తన ఆలయంలో మనల్ని ఆనందింపజేసేవారుగా చేసినందున ఆరాధిస్తాం. ఇప్పుడు తన ఆలయంలో నిలకడగా నిలిచి ఉండే భాగ్యము మనకి ఇవ్వబడినందున ఆరాధిస్తాం. ఇది నాలుగవది. ఐదవది చూడండి, ప్రకటన 3వ అధ్యాయం. ప్రకటన 3వ అధ్యాయం 12వ వచనం చూడండి. ప్రకటన 3వ అధ్యాయం 12వ వచనం.
జయము ఉంచు వానిని నా దేవుని ఆలయములో ఒక స్తంభముగా
జయించు వానిని నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా చేసేదను, అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికి వెలుపటికి పోడు.
వాడు ఇక మీద
తర్వాత మరియు నా దేవుని పేరును పరలోకములో నా దేవుని యొద్ద నుండి దిగి వచ్చుచున్న నూతనమైన యెరూషలేమును నా దేవుని పట్టణపు పేరును నా పేరును నా క్రొత్త పేరును వాని మీద వ్రాసేదను.
నా దేవుని పరలోకములో నా దేవుని నూతనమైన పేరును నా కొత్త వాని మీద వ్రాసెదను.
ఇక్కడ ఐదవ అనుభవము, జయించు వానిని నా దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేసేదను. ఇక్కడ ఐదవ అనుభవం ఏం చూపిస్తుందంటే మనకు ఆయన ఆలయంలో ఒక ఇంపార్టెంట్, ప్రత్యేకంగా నిన్ను దేవుడు ఒక పోలుగా చేశాడు. అంటే మూల కంబము. 143వ కీర్తన చూడండి ఒకసారి, అక్కడ ఒక మాట ఉంది. ఆ కీర్తన గ్రంథం అంటే మనం ఎలాంటి వాళ్ళమంటే దేవుని దృష్టిలో అక్కడ రాయబడింది. కీర్తనలు 144 కీర్తన 12వ వచనం, 12వ వచనం, మా కుమారులు తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు, మా కుమార్తెలు నగరునకై చెక్కిన మూల కంబముల వలె ఉన్నారు.
తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. నా కుమార్తెలు నగరునకై చెక్కిన మూల కంబముల వలె ఉన్నారు.
ఇక్కడ మూల స్తంభం, ఒక ఇంటికి ఏం కావాలా? ఇల్లు కట్టాలంటే ఏం వేయాలి? ముందు పిల్లర్లు వేయాలి కదా. ఇల్లు కట్టాలంటే పిల్లర్లు వేయాలి. ఎవరినైనా నాలుగు పక్కల పిల్లర్లు వేయకుండా మూడు పక్కన పిల్లర్లు వేసి ఇల్లు కట్టిన చూసారా? చూసారా? కాబట్టి నాలుగు పిల్లర్లు వేసి దానిపైన కడితేనే ఇల్లు నిలుస్తుంది. కాబట్టి నిన్ను దేవుని ఆలయంలో ఒక స్తంభంగా దేవుడు చేస్తానన్నాడు. వారిని జయించు వారిని, ఎవరినంట? జయించు వారిని నా ఆలయంలో ఒక స్తంభముగా చేసేదను. ఇక్కడ మూలకంబముల వంటి వారుగా మనల్ని దేవుడు చేస్తూ వచ్చినాడు. ఎక్కడ ఆ మాటలు మనం చూసాం కదా, 144లో ఏం చూసాం? మూల కంబములు మా నగరుకై మా కుమార్తెలు నగరునకై చెక్కిన మూల కంబముల వలె ఉన్నారు.
నగరునకై చెక్కిన
దేవుని మందిరంలో చెక్కబడిన ఒక స్తంభం వలె దేవుడు మనలను చేశాడు. అంటే స్తంభం అంటే ఏంటి? ఇప్పుడు చూడండి, వారు నిలకడగలిగిన వారు. ప్రకటన 3:12 చూసాం, వారు నిలిచి ఉంటారు. అలాంటి వాళ్ళు నిలిచి ఉండాలి. ఆ స్తంభం అంటే ఏంటి, దాని అర్థం ఏంటి చూడండి. ప్రకటన 3వ అధ్యాయం, అక్కడ ఆ మాట చూడండి, దాని అర్థం ఏంటి? ప్రకటన 3వ అధ్యాయం, ప్రకటన 3వ అధ్యాయం 12వ వచనం, 12వ వచనం, జయించు వానిని నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా చేసేదను, అందులో నుండి వాడికి మీద ఎన్నటికి వెలుపలికి, ఇక వెలుపలికి పోడీక.
నా దేవుని స్తంభముగా అందులో నుండి వాడి మీద
ఇక స్తంభం అంటే ఏంటి? నిలబడిపోయాడు అంతే. అక్కడ దేవుని ఆలయంలో ఒక పోల్లకు నిలబడిపోయాడు అంటే గట్టివాడు, దేవుని మందిరాన్ని పోగొట్టుకునేవాడు, దేవుని ఆరాధనను పోగొట్టుకునేవాడు, దేవుని యొక్క మందిరంలో ఇంపార్టెంట్ పర్సన్ ఆ వ్యక్తి. అలాగా దేవుడు మనలను చేశాడు. అంటే తన ఆలయంలో ఒక స్తంభముగా మనలను చేసినాడు. దేవుని ఆలయంలో ఒక స్తంభం. చూడండి, ఇక్కడ ఏదో నువ్వు బాగా ఇంపార్టెంట్గా ఆయన్ని ఆరాధించే వ్యక్తిగా నువ్వు ఉండాలని దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్న అనుభవం. కాబట్టి ఇది మనకేం జ్ఞాపకం చేస్తుందంటే, దేవుని మందిరంలో నీ ఆరాధన లేకపోతే నీ యొక్క దేవునికి లోబడి నమ్మకంగా ఉండేటువంటి విధానములో నువ్వు ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశం. అందుకే నిన్ను ఒక స్తంభముగా నిలిపాడు. ఇప్పుడు కనుక పక్కెళ్ళామనుకో ఏమైంది? నాలుగు స్తంభాలు అనుకుందాం. నాలుగు స్తంభాలు, ఒక స్తంభం పక్కెళ్ళింది అనుకోండి, ఏమైంది? మిగిలిన మూడు స్తంభాలు మా వల్ల కాదురా నాయన అని కింద పడిపోదు కదా, పడేస్తుంది. అట్లనే నువ్వు కనుక అంటే నిలిచి ఉండకుండా, అందులో నుండి వెలపడికి పోకుండా ఎప్పుడు అక్కడ నిలబడి ఉండేటువంటి అనుభవంలో ఉన్నటువంటి వాళ్ళుగా దేవుడు మనలను చేశాడు. మనం అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాం, అది వేరే సంగతి కదా. అప్పుడప్పుడు మనం పక్కకి వెళ్తూ ఉంటాం, ఇది ఒరిగిపోతూ ఉంటుంది. అరే రే రండి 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 మీరు, మళ్ళీ ఒరిగిపోతుంది, పడిపోతే మళ్ళీ కష్టం, మళ్ళీ మేమే తీసుకొస్తాం మిమ్మల్ని. మందిరం పోగొట్టుకోబాకండి, మీరు ఆరాధన పోగొట్టుకుంటం వల్ల మీకు మంచిది కాదని మేమే మళ్ళీ మిమ్మల్ని ఏం చేస్తాము, అది పడకముందే దిక్కొచ్చి నిలబెడతాం. కనుక ఆయన ఆలయంలో ఒక స్తంభముగా మనల్ని చేసుకున్నందున దేవుణ్ణి మనము స్తుతించాలి. ఆయన ఆలయంలో మనకేం భాగం అండి? నేను చెప్పాను కదా, రక్షించుకున్నాడు, తన బలాన్ని చూపించి ఆలయానికి తీసుకొచ్చాడు. ఎందుకు తీసుకురావాలి? కోరుకున్నాడు గనక, వారిని విమోచించినాడు గనక, వారిని కృపచేత విమోచించాడు గనక, వారిని నడిపించాడు గనక, వారి పక్షంగా తన బలాన్ని చూపించి వారికి సహాయం చేశాడు గనక, వారిని ఏం చేస్తున్నాడు? తన ఆలయంలోనికి తీసుకొచ్చినాడు గనక, తన ఆలయంలోని సమృద్ధి వలన వారు తృప్తి పడుతున్నారు గనక, తన ఆలయంలో వారు ఆనందించేటువంటి వారు ఉన్నారు గనక, తన ఆలయంలో వారు ఎల్లప్పుడూ నిలకడగా నిలిచి ఉండేటువంటి వారుగా వారిని చేసుకున్నాడు గనక, తన ఆలయంలో ఒక స్తంభముగా వారిని నిలవబెట్టాడు గనక ఇంక వాళ్ళు ఎక్కడికి పోరు. అందువల్ల ఇన్ని రకాలైనటువంటి కార్యములు దేవుడు మన జీవితంలో చేశాడు. అది అద్భుతమైన కార్యం. ఇలాంటి అద్భుతమైన కార్యం మన జీవితంలో చేయబడింది. దేవుడు మనలను విమోచించడం అంటే విడుదల కలిగించాడు. సాతాను ఎంత బాధ పెట్టాడండి మనల్ని.
నాకు తెలిసిందే, అందరూ చెప్తూ ఉంటారు కదా, ఎన్నెన్నో బాధలు, సాతాను శోధనలు మనల్ని కృంగతీసినప్పుడు దేవుడు మనలను విమోచించి తన ఆలయానికి తీసుకొచ్చి మనలను ఆనందింపజేసిన దేవుడు. తన ఆలయంలో ఆనందము, తన ఆలయంలో ఆయన యొక్క సన్నిధిలో సమృద్ధిని అనుభవించే ఆధిక్యత నీకు ఇవ్వాలని ఇష్టపడ్డాడు. అందువల్ల ఆయన ఏంటంట, నీ వంటి దేవుడు ఎవరు లేరయ్యా, నీవు పూజ్యుడవు, నీవు మహనీయుడవు, నీవు కీర్తనీయుడవు, నీవు ఆరాధనలకు యోగ్యుడవు, నీవు స్తుతులకు పాత్రుడవు. నిన్ను ఏ విధంగా నేను నిన్ను ఆరాధించగలను, ఏం చేస్తే, ఏమి ఇస్తే నిన్ను కనపరచగలను అని ఏం చెల్లిస్తాం చెప్పండి? ఏం చెల్లిస్తాం? దేవుడిచ్చిన రక్షణ పాత్రను చేతపట్టుకొని ఆయన ఆరాధించడం తప్ప మనం ఏమీ ఇవ్వలేం. అందుకే ఒక పాటలో భక్తులు రాశారు, ఏమి నీకు అర్పింపగలను, ఏమి లేని వాడనయ్యాను. ఏమి నీకు అర్పించగలను ప్రభువా, నేను ఏమి లేనివాడను. ఏమి లేదా అంటే ఈ మాటను పట్టుకుని నిజంగానే ఏమి లేదు అని ఆరాధన చేస్తారు కొందరు. నిజంగా ఏం లేదా? మన ఆత్మ ఆయనకు అర్పించి ఆరాధించాలి. మన ఆత్మను ఆయనకు అర్పించి ఆరాధించాలి. మన ఆత్మను ఆయన యొక్క పాదముల యొద్ద కుమ్మరించాలి. ఏమి లేదంటే ఇంకా ఏమి లేదనుకోబాకండి. మన ఆత్మను ఆయన పాదముల యొద్ద కుమ్మరించాలి. అలాంటి అనుభవంతో మనం ప్రభువుని ఆరాధించాలి. రక్షణ పాత్రను చేతపట్టుకుని మన ఆత్మతో దేవుణ్ణి ఆరాధించే అనుభవము మనకు అవసరం. ఇలాంటి అనుభవంలో మనం దేవుణ్ణి ఆరాధించాలని దేవుడు మనల్ని కోరాడండి, కోరుకున్నాడు. ఏమో ఇంతమంది ఉన్నారు ఈ ఏరియాలో, ఎవరిని ఎందుకు కోరుకోలేదు? వాళ్ళని ఎందుకు ఆశీర్వదించలేదు? వాళ్ళని ఎందుకు విమోచించలేదు? వాళ్ళని ఎందుకు ఆయన మందిరంలోకి తీసుకురాలేదు? వాళ్ళకి ఎందుకు ఈ మందిరం సమృద్ధి ఇవ్వలేదు? వాళ్ళని ఎందుకు ఈ మందిరంలో ఆనందించే వ్యక్తిగా ఉంచలేదు? వాళ్ళని ఎందుకు ఈ మందిరంలో ఒక స్తంభముగా నిలవబెట్టలేదు? ఆయన సన్నిధిలో నిలిచి ఉండే భాగ్యం వాళ్ళకెందుకు ఇవ్వలేదు? నీకెందుకు ఇచ్చాడు అంటే, నువ్వు ఆరాధించాలని నేను కోరుకున్నాడు, నిన్ను ఇష్టపడినాడు, నిన్ను కోరుకున్నాడు, నువ్వైతే నమ్మకంగా ఆయన్ను సేవిస్తావని ఆయన అనుకున్నాడు. దాన్ని మనం ఏం చేయాలా? గౌరవించాలి. అందుకే ప్రభు ఆయన గురించి రాయబడింది, నీ వంటి దేవుడెవ్వరూ లేరు, నీ వంటి దేవుడెవరు లేరు, నీ వలె ప్రేమించే దేవుడు లేడు, నీ వలె రక్షించే దేవుడు లేడు, నీ వలె విమోచన మాకు అనుగ్రహించే దేవుడు ఎవరు లేరు. అందువల్ల నీవు పూజ్యుడవు అని మనం ప్రభువును ఆరాధిస్తాం. మోకరించండి, వాక్యాన్ని ఆధారం చేసుకుని మనం ప్రభువును ఆరాధిస్తాం. ఒకరి తర్వాత ఒకరు ప్రభువును ఆరాధి. పిల్లలు కూర్చున్నాను, మరి మోకరించండి, ఆరాధన చేయండి, అటు ఇటు తిరగబాకండి.